Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, విస్తారమైన ధాన్యమును దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆదికాండము 27:28. ఈరోజు నీ యొక్క వాగ్దానం ఇచ్చిన నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేది ఎప్పుడు కూడా విస్తారంగా ఉంటుంది, విస్తారంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, మీరు లోటులో ఉన్నారో, సమస్యలో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, కానీ దేవుడు విస్తారంగా ఇస్తానంటున్నాడు. కాబట్టి నమ్మినటువంటి వారందరూ కూడా విస్తారమైనటువంటి దీవెనలకు అర్హులు. ఈ మాటలు వించిన వారందరూ కూడా స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్. హల్లెలూయా. విస్తారమైన ధాన్యం దేవుడు మీకు అనుగ్రహించున్నాడు. నమ్మిన వారు పొందుకుందరుగాక. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈరోజు ఈ యొక్క వాగ్దానపు వెలుగులో ఎంతమంది అయితే నడిపించబడ్డారో వారందరూ కూడా విస్తారమైనటువంటి నీ యొక్క దీవెనలు అనుభవించాలి. ప్రతి సమస్య నుంచి విడుదల పొందాలి. పొంది ఉన్నారని నేను నమ్ముచున్నాను. యేసునామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్.